Nigha news కి స్వాగతం. ఇంటి నుండి అలిగి వెళ్లిన అమ్మాయిని పట్టించిన ఫ్రీ వైఫై పాలిటెక్నిక్ విద్యార్థిని హారిక మిస్సింగ్ మిస్టరీ సుఖాంతం. చదువుపై తల్లి మందలించడంతో అలిగి ఇంటి నుండి పరీక్ష పేరిట వెళ్లి బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి నగరాలు చుట్టేసిన వైనం. సిమ్ తీసేసి ఆచూకీ దొరకకుండా జాగ్రత్త. కేవలం రైల్వే వైఫైతోనే నెట్టుకొచ్చిన హారిక. నగరంలో ఫ్రీ వైఫై లాగిన్ ద్వారా లొకేషన్ ట్రేస్ చేసి టెక్నాలజీతో హారికను పసిగట్టిన పోలీస్ టెక్నికల్ టీం. జిల్లా ఎస్పీ 5 ప్రత్యేక బృందాలతో గాలింపు. ఎట్టకేలకు 12 రోజుల అనంతరం విద్యార్థిని జాడ కనుగొన్న పోలీసులు.
మనకి ఒక మిస్సింగ్ కేసు ఒకటి బొబ్బిలి నుంచి జీరో ఎఫ్ఐఆర్ కట్టి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాంట్లో వంగపండు హారిక అని ఒక అమ్మాయి ఉమెన్ మిస్సింగ్ ఒకటి అక్కడ కేసు రిజిస్టర్ చేసి మనకు పంపించారు. ఈ వంగపండు హారిక అనే అమ్మాయి డిప్లొమా ఈ కలువరాయిలోన పాలిటెక్నికల్ డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతుంది. అమ్మాయి ఎడ్యుకేషన్లో కొంచెం పూర్గా ఉండడం వల్ల వాళ్ళ ఫాదర్ కూడా హెచ్ఎం బలిసిపేటలో చేస్తున్నారు, జడ్పీహెచ్ స్కూల్లో. అయితే ఈ మిస్సింగ్ కేసు మనకు వచ్చిన వెంటనే అమ్మాయి అనమాట వాళ్ళ తాతగారి ఇంటికి వచ్చి అక్కడ నుంచి కనిపించకుండా పోయిందని చెప్పి మనకి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు జీరో ఎఫ్ఐఆర్ కట్టి. అప్పుడు బలిసిపేటలో మళ్ళీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మనం దాన్ని సార్ ఎస్పీ గారు అనమాట దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఇమీడియట్గా ఒక 5 టీముల్ని ఫామ్ చేశారు. అది ఏఎస్పీ మేడం గారి ఆధ్వర్యంలో ఈ 5 టీములు పనిచేస్తే దాంట్లో ఇది కాకుండా ఎస్పీ గారు తన అండర్లో కూడా ఒక IT టీంని ఒకటి టెక్నికల్ టీంని ఫామ్ చేసి ఆయన పర్సనల్గా కూడా ఆయన మానిటర్ చేశారు. నెక్స్ట్ మేడం గారు ఈ 4 టీములను కూడా మానిటర్ చేసి అమ్మాయిని ట్రేస్ చేయడానికి ఈ 5 టీములను కూడా పంపించడం జరిగింది. అక్కడి నుంచి ఆ అమ్మాయి ఈ అరసాడలో మిస్ అయిన అమ్మాయి బొబ్బిలి వెళ్ళింది. బొబ్బిలి నుంచి బస్సులో వెళ్ళి అక్కడి నుంచి విజయనగరంలో దిగి విజయనగరం నుంచి ట్రైన్లో బెంగళూరు వెళ్ళిపోవడం జరిగింది. మనం ఈ టీములను ఏంటంటే ఫామ్ చేసి ఫిజికల్గా కొన్ని ఈ సీసీ ఫుటేజ్ ద్వారా అలాగే ఈ బయట ఎంక్వైరీస్ అవి చేసుకుంటూ మనం one by one, one by Vijayawada, Vizianagaram, Vizag, Rajahmundry, Vijayawada ఇలా చెక్ చేసుకుంటూ సీసీ ఫుటేజ్ చెక్ చేసుకుంటూ అలాగే సిటీలో ఫుటేజ్ చెక్ చేసుకుంటూ డే అండ్ నైట్ వర్క్ చేయడం జరిగింది. ఆ డే అండ్ నైట్ ఎస్పీ గారు కూడా కంటిన్యూ మానిటరింగ్ అంటే 24 అవర్స్ మానిటరింగ్ చేస్తూ చాలా ఎఫర్ట్స్ పెట్టారు. అయితే ఒక ఈ దీంట్లో మన బలిజిపేట ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఒక టీము కొంచెం హెవీ వర్క్ చేశారు. అలాగే మన సీతానగరం రాజేష్ ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఒక టీం డైరెక్ట్గా అమ్మాయి బెంగళూరుకి టికెట్ తీయడం జరిగింది కాబట్టి డైరెక్ట్ బెంగళూరు ముందు పంపించడం జరిగింది. కానీ ఫిజికల్గా ఇటు నుంచి ఒక టీము పంపించడం జరిగింది. మధ్యలో ఈ సిసిఎస్ టీంని ఒకటి ఫామ్ చేసి ఆ టీము అన్ని రకాలుగా చెక్ చేసుకుంటూ వెళ్తుంటే అమ్మాయి కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉండడం వల్ల మెయిన్ ఏంటంటే ఇంటి దగ్గర ఈ ఎడ్యుకేషన్ కోసం మళ్ళీ వస్తే మళ్ళీ చదవమంటారు అన్న ఒక దీంతో ఆ అమ్మాయి కూడా ఎక్కడ కూడా సిమ్, సెల్ ఫోన్ కానీ సిమ్ కానీ ఎక్కడ యూజ్ చేయకుండా డైరెక్ట్ బెంగళూరు వెళ్ళిపోయాను. బెంగళూరులో అక్కడ బీదర్ వెళ్ళి, బీదర్ నుంచి మళ్ళీ బ్యాక్ బెంగళూరు వచ్చి అక్కడ ఉంటే అనుకోకుండా అమ్మాయి ఏంటంటే ఈ ఫ్రీ వైఫై మాత్రం తన దగ్గర ఫోన్ ఉంది కానీ సిమ్ కార్డు పెట్టలేదు. ఎక్కడికక్కడ ఫ్రీ వైఫై ఆన్ చేసుకుంటూ అది గేమ్స్ అవి ఆడుకుని అలా టైం పాస్ చేసుకుంటూ వెళ్ళింది. కానీ అనుకోకుండా ఒకసారి అనమాట బెంగళూరులో ఈ కేఎస్ఆర్ టనల్ బెంగళూరులో రైల్వే స్టేషన్లో అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి వెంటనే ఎస్పీ గారి అండర్లో ఉన్న ఈ టెక్నికల్ టీం అనమాట వెంటనే ఆ ఇన్స్టాగ్రామ్ని మనం ట్రేస్ చేయడం జరిగింది. దానికి చాలా టెక్నికల్గా యూజ్ చేయడం జరిగింది అది. సో ఆ టెక్నికల్గా యూజ్ చేసి అమ్మాయి తాలూకా లొకేషన్ చేసుకున్న తర్వాత వెంటనే ఎస్పీ గారు అక్కడున్న బెంగళూరు ఎస్పీ గారికి ఉన్న వాళ్ళకి, కమిషనర్ గారికి వాళ్ళకి ఫోన్ చేసి, అలాగే ఆర్పిఎఫ్ వాళ్ళకి ఫోన్ చేసి ఇమీడియట్గా అమ్మాయిని ట్రేస్ చేసి అక్కడ ఉంచారు. మనకి ఇంటిమేషన్ ఇచ్చిన వెంటనే విజయవాడలో అప్పటికే చెక్ చేసుకుంటూ వస్తున్న మన సీతానగరం ఎస్ఐ గారి టీము అక్కడ రీచ్ అయింది. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని కూడా డైరెక్ట్గా అక్కడ పంపించడం జరిగింది. సో ఆ విధంగా అమ్మాయిని ట్రేస్ చేసి భగవంతుడి దయ వల్ల మళ్ళీ తీసుకొచ్చి పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.